హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hema's diary telugu. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మళ్ళీ ఇంకొక మీషో నుంచి శారీస్ అయితే తీసుకున్నానండి. వాటిని మీతో కూడా షేర్ చేసుకుందామని, వాటి యొక్క రివ్యూ మీతో చెప్దామని చెప్పేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఈ శారీ, ఇంకా వచ్చేసి ఈ రెండు శారీస్ని అయితే నేను తీసుకున్నాను.
ఫస్ట్ శారీ వచ్చేసి కలర్ సీ గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. కెమెరాలో అయితే మాత్రం స్కై బ్లూ కలర్ కనబడుతుంది. దీని బ్లౌజ్ చాలా బాగుంది, మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. ఇది హ్యాండ్స్ దగ్గర మాత్రమే వస్తుంది. బ్లౌజ్ మొత్తం చిన్న చిన్న బుటా అయితే ఇచ్చారు, చిన్న ఫ్లవర్స్ అన్నమాట. శారీ మొత్తం ప్లెయిన్ శారీ. శారీ చాలా బాగుందండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 570 పడింది. నాకైతే బాగానే అనిపించింది శారీ అయితే. శారీ పైటంచు దగ్గర మాత్రం ఈ విధంగా కుర్చీలు ఇచ్చారు, వైట్ను ఇంకా సీ గ్రీన్ కలర్ అన్నమాట. నాకైతే బాగా అనిపించిందండి. ఇంకా దీని యొక్క కోడ్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వెళ్ళి చూడండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ శారీ అనమాట. ఇది నెట్ బ్లౌజ్ వచ్చిందనమాట. నేను ఇటువంటి శారీస్ ఇదివరకు కూడా చేశాను, ఆ వీడియోని కూడా చూడండి. ఇంకా ఈ శారీ వచ్చేసి గోల్డ్ కలర్ షైనింగ్ కూడా వచ్చింది. ఇంకా బ్లౌజ్ మొత్తం ఈ విధంగా మనకి హ్యాండ్స్ దగ్గర లీవ్స్ డిజైన్ అయితే ఇచ్చారు, కలర్ఫుల్వి. ఇంకా ఇది మొత్తం నెట్టెడ్ అనమాట, చిన్న అంచు కూడా వచ్చింది. శారీ మొత్తం ప్లెయినే, నేను ప్లెయిన్ శారీస్ మాత్రమే తీసుకున్నాను. ఇదివరకు చేసిన శారీ కూడా ప్లెయిన్ శారీసే. ఇవి చాలా అఫీషియల్గా నీట్గా ఉంటాయి, క్లాసీగా. ఇవి పార్టీ వేర్ కాబట్టి చిన్న చిన్న అకేషన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది, చాలా ఎలిగెంట్గా కనబడతాం. ఇంక ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for.